నటుడు బిత్తిరి సత్తిపై హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. భగవద్గీతను కించపరిచేలా వీడియో చేశాడని బిత్తిరి సత్తిపై ఫిర్యాదు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న సైబర్ క్రైమ్ పోలీసులు. ఇంతకీ సత్తి చేసిన తప్పేంటి? చేవెళ్ల రవి ఈ పేరు చెప్తే ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ బిత్తిరి సత్తి అలియాస్ ఇస్మార్ట్ సత్తి అంటే మాత్రం ఎవరైనా గుర్తుపట్టేస్తారు. అంతలా బుల్లితెరపై గుర్తింపు తెచ్చుకున్నాడు ఇతను. ఇతని బిత్తిరి మాటలు చేతలు జనాల్లోకి బాగా వెళ్ళిపోవటంతో బిత్తిరి సత్తిగా పేరు తెచ్చుకున్నాడు. బిత్తిరిగా మాట్లాడినంత మాత్రాన ప్రతీదీ చెల్లుతుందనుకున్నాడో ఏమో కానీ తాజాగా భగవద్గీతపై వీడియో చేసి అడ్డంగా బుక్ అయ్యాడు. ఇప్పుడు ఆ వ్యవహారం పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఇంతకీ తానేం చేశాడు అంటే భగవద్గీతపై వ్యంగ్యంగా వీడియో చేశాడని వానర సేన ఫిర్యాదు మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఆ వీడియోలో ఏముంది, తను ఏం మాట్లాడాడు, ఇంతగా పోలీస్ స్టేషన్ వరకు ఎందుకు వెళ్ళింది అనంటే హిందువుల పవిత్ర గ్రంథమైన భగవద్గీత పైన వీడియో చేసి అడ్డంగా బుక్ అయిపోయాడు ఇతను. అందుకు సంబంధించిన ఒక వీడియో కూడా వైరల్గా మారింది. ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ వీడియోలో భగవద్గీతను అనుసరిస్తూ తనదైన శైలిలో చాలా వ్యంగ్యంగా bithiri sathi చేసినటువంటి ఈ వీడియో పైన పలువురు నెటిజన్లు సైతం ఫైర్ అవుతున్నారు. అంతేకాకుండా భగవద్గీతకు బిల్లు గీత అని కూడా పేరు పెట్టాడు. ఇదెంత పెద్ద తప్పు! మరొక వైపు హిందూ సంఘాలు సైతం వెంటనే బిత్తిరి సత్తి పైన చర్యలు తీసుకోవాలి అంటూ చాలా ఫైర్ అవుతున్నారు. దీంతో చాలా మంది సైతం బిత్తిరి సత్తి పైన ఆగ్రహం తెలియజేస్తున్నారు. bithiri sathi ఆ వీడియోని వెంటనే డిలీట్ చేసి హిందువులకి క్షమాపణలు చెప్పాలి అంటూ హిందూ సంఘ నేతలు అంటున్నారు. ఇప్పటికే బిత్తిరి సత్తి పైన చాలా విమర్శలు, ఆరోపణలు కూడా ఎక్కువగానే వినిపిస్తున్నాయి. నిజానికి హిందువులు అత్యంత పవిత్రంగా కూడా భగవద్గీతను కొలుస్తూ ఉంటారు, అదందరికీ తెలిసిందే. అలాంటి భగవద్గీత పైన ఇలాంటి వీడియో చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు గతంలో ఎన్ని జరుగుంటాయి. మరి అవన్నీ తెలిసినటువంటి వ్యక్తి, దట్టు మీడియాలో ఉన్నటువంటి వ్యక్తి, చాలా జాగ్రత్త పడాల్సిన వ్యక్తి ఈ విధంగా చేశాడు. మరి భగవద్గీత గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మాత్రం పర్యవసనాలు చాలా తీవ్రంగా ఉంటాయి అనటానికి ఇదొక సాక్ష్యం అని చెప్పొచ్చు. మరి చేవెళ్ళ రవి అలియాస్ bithiri sathi చేసిన ఈ వ్యాఖ్యలపై మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి.